ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్.
ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచనా సంకలనం doctor N Sai Srinivas, MA PhD, Hyderabad. ముందుగా గురు దీవెన. 84 లక్షల జీవరాశులలో మానవ జన్మ ఉత్తమమైనది. అందరు మానవులు జన్మ సార్థకతను పొందలేరు. మనిషి జీవితం కర్మ మీద ఆధారపడి ఉంటుంది. పుణ్యకర్మ వలన మాత్రమే పుణ్య జీవితం ఉంటుంది. సుఖదుఖాలన్నీ పూర్వజన్మ సుకృతం మీద ఆధారపడి ఉంటాయి. ఈ విషయాలను తెలియజేయడానికి ఋషి సంప్రదాయం ఏర్పడింది. వేదాలను ప్రమాణంగా తీసుకుని జీవన విధానం మనకు బోధించారు. అందరూ ఈ మార్గంలో జీవించాలని సూచించారు. కాలానుగుణంగా మనుషుల ఆచార వ్యవహారాలు మారిపోయాయి. సుఖలాలస పట్ల ఆకర్షితులవుతున్నారు. భోగాల పట్ల మోహితులవుతున్నారు. సత్యదూరంగా వ్యవహారం చేస్తున్నారు. ప్రకృతిలో ఉన్న దైవీ శక్తులకు దూరం అవుతున్నారు. కలిమాయలో పడుతున్న మానవులను ఉద్ధరించడానికి మహాత్ములు అనేక మంది మరలా మరలా జన్మ తీసుకుని ఆయా కాలమాన పరిస్థితులకు తగ్గట్లుగా రూపాలను ధరించి ఉద్ధరిస్తూ ఉంటారు. ధర్మ సంస్థాపన చేస్తూ జీవనం సాగిస్తారు. అలాంటి కారణజన్ములు మానవ రూపంలో అవతరించిన పురుషోత్తముడు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి. సద్గురువుల పట్ల శ్రద్ధతో గురు కటాక్షముతో కృషి చేసి ఆ మహనీయుని చరిత్రలో లీలలు సేకరించి అశేష భక్త జనావళికి శ్రీ వెంకయ్యస్వామి వారి అవతార విశిష్టతను తెలియజేసే ప్రయత్నం చేసిన మన సాయి శ్రీనివాస్కు మా శుభాశీస్సులు. ఈ గ్రంథరాజమును పారాయణ చేసే భక్తులందరికీ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి రూపంలో ఉన్న ఆ పరమాత్మ అనుగ్రహం కలుగునుగాక. శ్రీ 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 కృపానిధి మహారాజ్, శక్తి ఉపాసకులు, సిద్ధ గురువులు, శ్రీ సామ్రాజ్య లక్ష్మీ మహాసంస్థానం, బెంగళూరు. గురు కృప. సకల దేవతా స్వరూపులు, సద్గురుమూర్తి అవతార పురుషులు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి అనంతకోటి ప్రణామములు. నా జీవితంలో వారు ప్రవేశించటం నా భాగ్యం. 1986వ సంవత్సరం జులై నెలాఖరుకు పచ్చకామెర్లు వ్యాధి వచ్చి చాలా చికాకు వేసింది.
మరలా ఆగస్టు సెప్టెంబర్లలో కూడా వరుసగా ఈ పచ్చకామర్లు వ్యాధి మరలా రావడంతో ఆరోగ్యం పూర్తిగా పాడై మంచం మీద నుంచి దిగే నడిచే శక్తి కూడా లేని పరిస్థితుల్లో సాయి లీలామృతం, సాయి సచ్చరిత్ర గ్రంథాలు పారాయణం చేస్తున్నప్పుడు 16/9/1986 అనగా వెంకయ్య స్వామివారు సమాధి చెందిన 4 సంవత్సరముల తర్వాత విజయనగరం మఠం వీధిలో మా ఇంటికి భిక్ష అడిగి స్వీకరించారు. ఆ అదృష్టం పొందిన భక్తురాలు మా తల్లిగారైన సావిత్రమ్మ గారు. ఇది జరిగిన 8 రోజులకు శ్రీ వెంకయ్య స్వామివారి చరిత్ర మా చెంతకు చేరింది. అందులో శ్రీ స్వామివారి ఫోటోను బట్టి 8 రోజుల కిందట మా ఇంటికి వచ్చి భిక్ష ఆవుకు పెట్టి చారు మాత్రమే త్రాగిన మహనీయుడు వారేనని మా అమ్మ చెప్పింది. నేను మరొకసారి దర్శనం ఇవ్వమని శ్రీ వెంకయ్య స్వామివారిని ప్రార్థించిన మీదట మరలా 12/10/1986న దర్శనమిచ్చి భిక్ష దక్షిణ స్వీకరించారు. మరలా మూడవసారి దర్శనమిచ్చినప్పుడు దుప్పటి తీసుకోవాలని ఆర్తితో వెంకయ్య స్వామివారిని ప్రార్థించగా 12/12/1986న శ్రీ వెంకయ్యస్వామి దర్శనమిచ్చి దుప్పటి కప్పించుకొని దక్షిణ స్వీకరించి వెళ్ళారు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు భౌతికంగా దర్శనమిచ్చి విజయనగరం షిరిడీసాయి ఆలయంలో నేను అగ్నిహోత్రంగా ప్రత్యక్షంగా ఉంటానని ఆలయంలో ధునిని ప్రతిష్ఠించమని ఆదేశమిచ్చారు. అప్పటి నుండి స్వామివారిని స్మరిస్తూ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి మందిరం ఏర్పాటు చేసుకుని వారి సేవలోనే ఉన్నాము. అటువంటి మహాత్ముల గురించి వారితో సంచరించిన స్వామివారి స్వర్గాం నివాసి అయిన బేలూరు రామానాయుడు గారి ద్వారా లీలలు సేకరించి స్వామివారి తత్వాన్ని భక్తులకు అందజేయాలని కృషి చేస్తూ అనేక మంది స్వామివారి భక్తులను కలిసి వారికి జరిగిన అనుభూతులను చక్కటి రచనా శైలితో లీలామృత రూపంలో అందించిన గురు బంధువులు డాక్టర్ సాయి శ్రీనివాస్ గారికి సద్గురువుల ఆశీస్సులు. ఈ గ్రంథరాజమును సప్తాహములాగా పారాయణం చేసిన లేక నిత్య పారాయణం చేసిన వారందరికీ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి అనుగ్రహ ఆశీస్సులు కలుగునుగాక. శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయి మందిరం సుందరం మహారాజ్, అవధూత దత్తసాయి సుందర సమర్థపీఠం, శ్రీక్షేత్ర శ్రీసాయి సుందరనందనం, గొర్లెపేట జగన్నాథపురం, గుర్ల మండలం, విజయనగరం జిల్లా. ఓం నారాయణ ఆదినారాయణ. రచయిత డాక్టర్ ఎన్ సాయి శ్రీనివాస్ గారి పలుకులు.
భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలలు అనంతమైనవి. కొన్ని లక్షల మందికి ఎన్నో అనుభవాలు కలిగాయి. 26/8/1982వ సంవత్సరంలో మొదటిసారి స్వామివారి గురించి తిరుపతి రైలు ప్రయాణంలో వారి అంత్యక్రియలు చేసిన రోజున కొంతమంది భక్తుల ద్వారా విన్నాను. తప్పకుండా ఆ మహనీయుని దర్శించుకోవాలి అనుకున్నాను. కానీ ఆ అదృష్టం కలగలేదు. మళ్ళీ 2006వ సంవత్సరంలో నాకు స్వామివారి పరిచయం అయింది. మొదటిసారి గొలగమూడి రాగానే స్వామివారి సేవకులు, అంకిత భక్తులు అయిన వేలూరు రామానాయుడు గారితో పరిచయం కావడం నా భాగ్యం. వారు అనేక సంవత్సరాలుగా స్వామివారి సేవలో ఉన్నారు. స్వామివారితో కలిసి సంచరించారు. అనేక లీలలకు ప్రత్యక్ష సాక్షిగా ఉండి అవన్నీ గ్రంథస్థం చేయాలని సంకల్పించి స్వామివారి సన్నిధిలో ఆ మహాభాగ్యాన్ని నాకు అప్పగించారు. స్వామివారి గ్రంథరచన కోసం స్వామివారే ఈ అవకాశం రామానాయుడు గారి రూపంలో కల్పించారని భావించాను. తన సుదీర్ఘ ప్రయాణంలో స్వామివారిని గురువుగా భావించి తాను కూడా చొక్కా ధరించకుండా, కాళ్లకు చెప్పులు ధరించకుండా వారినే నిరంతరం స్మరిస్తూ స్వామివారి లీలలు ప్రచారం చేస్తున్న కీర్తిశేషులు వేలూరు రామానాయుడు గారికి నా కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. నేను భక్తి టీవీలో ప్రవచనాలు చెబుతున్నప్పుడు నా అదృష్టవశాత్తు గొలగమూడి ఆశ్రమ కార్యనిర్వహణాధికారులైన శ్రీ పి బాలసుబ్రహ్మణ్యం గారు, IAS retired, స్వామివారి సన్నిధిలో ప్రతి నెలా రెండవ శనివారం, ఆదివారం వైభవ మండపంలో స్వామివారి సత్సంగం చెప్పే అవకాశం కల్పించారు. తదుపరి TV5 వారి భక్తి ఆధ్యాత్మిక శాటిలైట్ ఛానల్ హిందూ ధర్మం టెలివిజన్ ఛానల్లో స్వామివారి గురించి ప్రవచనం చెప్పే అవకాశం కూడా కల్పించారు. అప్పుడు అనేక మంది స్వామివారి భక్తుల పరిచయం అయింది. ఆ సమయంలో స్వామివారి భక్తుల ద్వారా మరికొన్ని అనుభవాలను సేకరించగలిగాను. ఈ గ్రంథరచనలో ఉపకరణాలుగా భరద్వాజ మాస్టర్ రచించిన నేను దర్శించిన మహాత్ములు వెంకయ్యస్వామి, స్వర్గీయ పెసల సుబ్బరామయ్య గారి రచనలు అవధూత లీల, ఇంకా వారి ఇతర రచనలు, స్వర్గీయ మాకాని వెంకట్రావు గారి రచనలు, మరికొందరు రచించిన ఇతర స్వామి రచనలు చదవడం వలన కొన్ని సంఘటనలకు ప్రామాణికంగా ఆధారాలు లభించాయి. ఆయా రచయితలకు ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. నా ఆధ్యాత్మిక రచనలకు మూలం పూజ్యశ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టారు. వారి గ్రంథాల ద్వారా ప్రేరణ పొంది ఈ గురుతత్వ ప్రచారంలో ఉంటూ అనేక మంది సద్గురువుల అనుగ్రహపాత్రుడను కాగలిగాను. వారి గ్రంథాలను నిత్యం పారాయణ చేస్తూ వారికి కృతజ్ఞతగా ఈ గ్రంథానికి భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం అని నామకరణం చేయడం జరిగింది. వారి పాదపద్మములకు శతకోటి నమోవాకములు సమర్పించుకుంటున్నాను.
స్వామివారి లీలలు చదివి అత్యంత ఆనందాన్ని, అనుభూతిని పొందుతూ అనేక మందికి ఈ లీలామృతం గురించి ప్రచారం చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ప్రత్యేక కృతజ్ఞతాపూర్వక నమస్సుమాంజలి తెలుపుకుంటున్నాను. భక్తి శ్రద్ధలతో ఆ లీలలను నిత్యపారాయణ చేస్తూ మన హృదయ మందిరంలోకి స్వామివారిని ఆహ్వానిద్దాం. ఆ సద్గురువుల అనుగ్రహాన్ని పొందుతూ మన జీవన ప్రయాణం సాగిద్దాం. ఓం నారాయణ ఆదినారాయణ. దర్శించండి, తరించండి. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి మందిరం, గొలగమూడి, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్.